Welcome back to Ranakshetram 2024. Vizianagaram అంటేనే పౌరుషాలకు మారు పేరైన రాజవంశాలు గుర్తుకొస్తాయి. అందుకు తగ్గట్లే ఇక్కడ ఎన్నో రాజకుటుంబాలు తమ పాలనను సాగించాయి. మరి అలాంటి నేపథ్యం ఉన్న విజయనగరంలో ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? వలసలు ఆగిపోయాయా? ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి? వీటిపై విశ్లేషణ విజయనగరం రణక్షేత్రంలో చూద్దాం. విజయనగర సామ్రాజ్యం అంటే నాటి రాజుల యుద్ధాలే గుర్తుకొస్తాయి. నేడు కూడా అక్కడ రాజకీయ అధికారం కోసం వారి వారసులు అశోక గజపతిరాజు, అతని కుమార్తె ఆదితి గజపతిరాజు పోటీ పడుతున్నారు. వీరితో ఏళ్ల తరబడి ఒంటరి పోరాటం చేస్తున్న వ్యక్తి నేటి ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి. రాజుల వారసులకు సొంత పార్టీలోనే మాజీ ఎమ్మెల్యే మీసాల గీత పేరుతో మరో పోటీ మొదలైంది. రానున్న ఎన్నికల్లో చారిత్రాత్మక నగరంగా పేరు పొందిన విజయనగరంలో పరిస్థితి ఎలా ఉండబోతోంది?
ఇప్పటికీ కళ్లకు కట్టినట్టు విజయనగర సామ్రాజ్య వైభవం ఇక్కడ కనిపిస్తుంటుంది. పట్టణంలో నాటి రాచరికపు వైభవాలు, భవనాలు ఏదో ఒక రూపంలో దర్శనమిస్తూనే ఉంటాయి. కవులు, కళాకారులకు విజయనగరం పుట్టినిల్లు అని చెప్పాలి. ఎందుకంటే ప్రముఖ రచయిత గురజాడ అప్పారావు విజయనగరం వాసే. తెలుగు గాన సరస్వతి పి. సుశీల, మల్లయోధుడు కోడి రామ్మూర్తి, వయోలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామినాయుడు వీళ్లందరూ విజయనగర వైభవాన్ని దశ దిశలా వ్యాపింపచేసినవారే. తెలుగు చిత్రసీమను తన పాటలతో ఏలిన గాన గంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు ఇక్కడే సంగీతం నేర్చుకుని చిత్రసీమలో తన పేరును సుస్థిరం చేసుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే విజయనగరం చరిత్ర గొప్పతనం ఎంతలా ఉన్నా గతమెంతో ఘనమనే చెప్పాలి. అదే ప్రస్తుతం అంటే సమస్యలతో నియోజకవర్గం ప్రభ మసకబారుతోంది. ప్రజలు సతమతమవుతున్నారు. నియోజకవర్గ పునర్విభజనలో భాగంగా విజయనగరంలో ఒక మండలం మాత్రమే ఉంది. ఇక్కడ 1955 నుంచి 15 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో తెలుగుదేశం 6 సార్లు, కాంగ్రెస్ 2 సార్లు, ఇండిపెండెంట్లు 2 సార్లు, వైసీపీ ఒక్కసారి, ఇతరులు 4 సార్లు విజయం సాధించారు.
రాజుల వారసులైన అశోక గజపతిరాజు ఇన్నాళ్లు రాజకీయాల్లో తన మార్కు చూపించారు. మకుటం లేని మహారాజులా వెలుగొందారు. ఎందుకంటే 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా విజయం సాధించిన అశోక గజపతిరాజు ప్రస్తుతం పరాజయాల బాటలో ఉన్నారు. 2 దఫాలుగా ఆయన ప్రభ మసకబారిందనే చెప్పాలి. ఆఖరి ప్రయత్నంగా తన వారసురాలిగా కుమార్తె అదితిని తీసుకొచ్చారు. 2019 ఎన్నికల్లో విజయనగరం నుంచి ఎంపీగా తను, ఎమ్మెల్యేగా కుమార్తె అదితి తెలుగుదేశం తరపున పోటీ చేశారు. అయినా తండ్రి కూతుర్లిద్దరూ వైసీపీ ప్రభంజనంలో పరాజయం పాలయ్యారు. ఇప్పటికే అదితికి ఎమ్మెల్యే సీటిచ్చారు చంద్రబాబు. కానీ అశోక గజపతిరాజు పరిస్థితి ఏంటన్నది త్వరలోనే తేలిపోనుంది. విజయనగరం నియోజకవర్గంలో మొత్తం 2,32,000 మంది ఓటర్లున్నారు. ఇందులో పురుష ఓటర్లు 1,14,291 మంది ఉంటే మహిళా ఓటర్లు 1,17,711 మంది ఉన్నారు. విజయనగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి 2019లో ఎమ్మెల్యే కోలగట్ల 6,417 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తెలుగుదేశం పార్టీకి చెందిన అదితి గజపతిరాజు పరాజయం పాలయ్యారు. 2019లో విడిగా పోటీ చేసిన జనసేన పార్టీకి 7,190 ఓట్లొచ్చాయి. మరిప్పుడు వీరిద్దరూ ఉమ్మడిగా పోటీ చేయడం వల్ల తెలుగుదేశం అభ్యర్థి బోర్డర్లో బయటపడతారా, లేదంటే సీఎం జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలు మరోసారి వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తాయా అన్నది ప్రశ్నగా మారింది. మేం బీసీల పక్షం అని చెప్పే చంద్రబాబు ఈసారి బీసీ నేత అయిన మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు సీటు నిరాకరించారు. ఇది రేపటి ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది చర్చనీయాంశంగా మారింది. నియోజకవర్గంలో కాపు, యాదవ, ఎస్సీ సామాజిక వర్గాలు ఎక్కువ. అలాగే ఉద్యోగులు, వ్యాపారులు, కార్మికులు వీరు కూడా ఎన్నికల్లో పెను ప్రభావం చూపిస్తుంటారు.
ఎన్నికల వేళ రాజకీయం హాట్ హాట్గా మారింది. తెలుగుదేశం, జనసేన పార్టీలకు 2024 ఎన్నికలు అత్యంత కీలకంగా, ప్రతిష్టాత్మకంగా మారాయి. అదే సమయంలో వైసీపీకి కూడా ఇదే పరిస్థితి. అందుకే సీఎం జగన్ సైతం ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక్కసారి గెలిస్తే తెలుగుదేశం పార్టీ పని అవుట్ అని ముఖ్యమంత్రి బాహాటంగానే చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో అశోక గజపతిరాజు ఉన్న విజయనగరం తెలుగుదేశం పార్టీకి కీలకమని చెప్పాలి.
గజపతిరాజుల వారసుడిగా అశోక్కి మంచి పేరే ఉంది. అదే సింపతితో ఆయన్ని 7 సార్లు విజయనగరం ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించి రుణం తీర్చుకున్నారు. ఈ మధ్యలో ఎంపీగా కూడా పోటీ చేసి విజయం సాధించారు. ఇన్నాళ్లు మకుటం లేని మహారాజుగా వెలుగొందారు. కానీ ఇప్పుడు విజయనగరంలో అశోక గజపతిరాజు ప్రభ మసకబారుతోంది. గత 2 దఫాల నుంచి ఆయన ఓడిపోతూ వస్తున్నారు. నిజానికి ఆయనకు చాలా ఏళ్ల నుంచి ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ప్రత్యర్థిగా ఉన్నారు.
పట్టు వదలని విక్రమార్కుడిలా అశోక్పై ఆయన పోరాటం చేస్తున్నారు. చివరికి 2004లో ఇండిపెండెంట్గా నిలిచి విజయం సాధించి సంచలనం సృష్టించారు. తాజాగా 2019లో వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఈసారి సైతం నియోజకవర్గంలో హోరాహోరీ పోరు ఉండే అవకాశాలున్నాయి. విజయనగరానికి గుండెకాయ వంటిది గంట స్తంభం సెంటర్ అని చెప్పాలి. 1885 సంవత్సరంలో ఆంగ్లేయులు దీనిని నిర్మించారు. ఇక ప్రజల ఆరాధ్య దైవం పైడితల్లి అమ్మవారు. ఈమె ఆనాడు యుద్ధం వద్దని వారించిన గజపతుల ఆడపడుచు. ఉత్తరాంధ్రుల ఇలవేల్పుగా పైడితల్లి అమ్మవారు ఇక్కడే వెలిశారు. ఆరాధ్య దేవతగా పూజలందుకుంటున్నారు. ఇక్కడ చాలామంది పేర్లు పైడితల్లి అనే ఉండడం విశేషం. 1924లో పైడితల్లి అమ్మవారి ఆలయం నిర్మించారు. ఇంకా బొబ్బిలి కోట, విజయనగరం కోట, జామి వృక్షం, రామతీరంలో ప్రాచీన శ్రీరామ దేవాలయం, బౌద్ధ క్షేత్రం అవశేషాలు జిల్లాలోని ప్రముఖ పర్యాటక ఆకర్షణలుగా ఉన్నాయి. జిల్లాలో నాగావళి, వేగావతి, చంపావతి, గోస్తని, సువర్ణముఖి, గోముఖి నదులున్నాయి. విజయనగరం నియోజకవర్గానికొస్తే జంజావతి ప్రాజెక్టుంది. సకాలంలో వర్షాలు పడకపోవడం వల్ల వ్యవసాయం మీద ప్రభావం పడుతోంది. జలాశయాలు, చెరువులు, కాలువల ద్వారా సాగునీరు లభిస్తుండగా మిగతా పంట భూముల్లో బావులు, బోర్లు వర్షాధారంగా సాగు చేస్తున్నారు. ప్రధాన ఆహార పంటలు వరి, సజ్జ, రాగులు కాగా చెరకు, వేరుశనగ, గోగునార వాణిజ్య పంటలు. రాష్ట్రంలో మొత్తం గోగునార ఉత్పత్తిలో 70% పైగా ఇక్కడే ఉత్పత్తి అవుతోంది. ప్రభుత్వ ఉద్యోగాలపై యువత ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. అందువల్ల చాలామంది వివిధ ప్రాంతాలకు తరలి వెళ్లిపోతుంటారు. బాల్య వివాహాలు, కట్న కానుకలు, సమాజంలో జరిగే చెడు సంప్రదాయాలపై ఆ రోజుల్లోనే గురజాడ అప్పారావు రాసిన కన్యాశుల్కం నాటకం నేటికీ సజీవంగానే ఉంది. అంతేకాదు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని చాటి చెప్పిన మహాకవి పుట్టింది విజయనగరమే. వయోలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామినాయుడు జన్మించింది ఇక్కడే. ఆంధ్ర గాన సరస్వతి పి సుశీల ఇక్కడి వారే. కొన్ని వేల పాటలు పాడి ఆంధ్రుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన సుశీల సంగీతాభిమానుల ఇంటిలో పుట్టారు. ఇక్కడే ద్వారం వెంకటస్వామినాయుడు వద్ద సంగీత శిక్షణ పొంది చిత్రసీమను మకుటంలేని మహారాణిలా ఏలారు. ఇంకా ప్రముఖ హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ ఇక్కడి వారే. ప్రముఖ మల్లయోధుడు కోడి రామ్మూర్తి నాయుడిది విజయనగరమే. భారతీయ సంప్రదాయ జానపద నృత్య కళాకారుడు దాసరి యతిరాజ సంపత్ కుమార్, రామాయణ విషవృక్షం రాసిన రంగనాయకమ్మ వీళ్లందరూ విజయనగరం వాసులే. ఇకపోతే రాజుల వారసులైన విజయ్ ఆనంద గజపతిరాజు, తర్వాత అశోక్ గజపతిరాజు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఇక్కడి వారే కావడం విశేషం.
విజయనగరం అంటేనే రాజుల పరిపాలన గుర్తుకొస్తుంది. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు అశోక్ గజపతిరాజు. ఆ లెక్కని చూస్తే ఆయన 35 ఏళ్లు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. రాజవంశానికి చెందిన ఈయన పాలన గతంలో ఎలా ఉంది? ఇక 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిన కోలగండ్ల పరిస్థితి ఏంటి అంటే ఇరువురి పాలనలో పెద్ద తేడా లేదన్న వాదన బలంగా వినిపిస్తోంది. అంతేకాదు, ఇప్పటికైనా విజయనగర వాసుల సమస్యలకు మోక్షం కలుగుతుందా అంటే ఏమో చెప్పలేని పరిస్థితి.
ఎక్కడ చూసినా పారిశుద్ధ్యం సమస్య విజయనగరం ప్రజలను ఇబ్బంది పెడుతోంది. దశాబ్దాల తరబడి ఈ సమస్య ఇక్కడ ఇలాగే ఉంది. ప్రజలు సర్దుకుపోతున్నారు. పాలక పక్షాలు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. దీంతో ఎవరికీ ఇబ్బంది లేదనే ఉద్దేశంతో నేతలు, అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్న విమర్శలున్నాయి. గంట స్తంభం దగ్గర మార్కెట్ అపరిశుభ్రతకు ఆనవాలుగా మారింది. వర్షం వచ్చిందంటే ఆ మార్కెట్ పరిసరాలు అడుగు పెట్టలేనంత దుర్భరంగా ఉంటాయి. ఇక డ్రైనేజీలు కంపు కొడుతుంటాయి. పందులు, దోమలు స్వైర విహారం చేస్తుంటాయి. ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్యం విజయనగరం పట్టణ ప్రజలకు శాపంగా మారింది. అశోక గజపతిరాజు పాలనా కాలం నుంచి ఈ సమస్య ఉంది. ఆయన 7 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రిగా చేశారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. అంతేకాదు, ఆయన ఎంపీ కూడా అయ్యారు. అలా తన ఎంపీ నిధుల నుంచి తీసి అయినా సరే కొత్తగా డ్రైనేజీలు నిర్మించలేదనే విమర్శలున్నాయి. పోనీ కొత్తగా ఎన్నుకున్న ఎమ్మెల్యే కూడా వీటి జోలికి వెళ్లలేదని అంటున్నారు స్థానికులు. మొత్తానికి సమస్య మాత్రం ఏళ్ల తరబడి కంపు కొడుతూనే ఉంది. పన్నులు చూస్తే ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు. దీనికి తోడు పారిశుద్ధ్య ట్యాక్స్ అదనంగా వసూలు చేయడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేనా, ఏళ్ల తరబడి ట్రాఫిక్ సమస్యలతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. విజయనగరంలో రాయితీల్లేక పరిశ్రమలు మూతపడుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. విజయనగరంలో ప్రధానంగా 2 జూటు మిల్లులుండేవి. అంతేకాదు, నగరానికి ఆనుకుని భీమ్సింగ్ చక్కెర కర్మాగారం ఉండేది. 10,000 మందికి ఉపాధి కల్పించే 2 పెద్ద జూట్ మిల్లులుండేవి. చక్కెర పరిశ్రమ మూతపడింది. ప్రస్తుతం ఇవన్నీ రియల్ ఎస్టేట్ సంస్థల్లా మారిపోయాయి. దీంతో కొన్ని వేల మంది ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. బతుకుదెరువు లేక కూలీలుగా, ఆటో డ్రైవర్లుగా మారిపోయారు. చాలామంది వలస బాట పట్టారు. వీరికి తిరిగి ఉపాధి చూపించడంలో అటు తెలుగుదేశం, ఇటు వైసీపీ రెండూ విఫలమయ్యాయని ప్రజలు విమర్శిస్తున్నారు. కనీసం మూతపడిన పరిశ్రమలను కూడా తెరిపించలేకపోయారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక విజయనగరం జిల్లాకి ఘంటసాల వెంకటేశ్వరరావుకి అవినాభావ సంబంధం ఉంది. ఘంటసాల జన్మించింది కృష్ణా జిల్లా అయినా ఆయన సంగీతం నేర్చుకోవడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏకైక సంగీత కళాశాల విజయనగరం కాలేజీకొచ్చారు. వేసవి సెలవులు కావడంతో కళాశాల తెరవలేదు. అప్పుడాయన విధిలేని పరిస్థితుల్లో ఆ ఊరి ఎల్లమ్మ గుడికి వెళ్లి అక్కడ తలదాచుకున్నారని చెబుతారు. వారాలబ్బాయిగా ఇంటింటికి వెళ్లి భోజనం చేసేవారట. అలా ఎంతో కష్టపడి సంగీతం నేర్చుకున్న ఆయన చివరకు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం గర్వించే స్థాయికి ఎదిగారు.
ఎందరూ పాలించినా దశాబ్దాల తరబడి విజయనగరం నియోజకవర్గం అలాగే ఉంది. రాష్ట్రంలో అన్ని నగరాలు మారాయి, కానీ ఇక్కడ మాత్రం మార్పు రాలేదనే విమర్శలున్నాయి. 5 ఏళ్లకొకసారి జరిగే ఎన్నికల్లో నాయకులు మాటలు చెప్పడం, తమని మోసం చేయడం సర్వసాధారణంగా మారిందని అంటున్నారు స్థానికులు. రానున్న రోజుల్లోనైనా తమ రాత మారుతుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది వాటి రణక్షేత్రం. మరో రెండు నియోజకవర్గాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.